ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన తెలుగు కథ కథలోకి వెళ్ళాడు అప్పుడే దిగబడిపోతుంది మహాతల్లి కోడలి ఉద్దేశించి కొడుకుంటుంది కాంతమ్మ హాల్వలి సోఫాలో కూర్చుని రెండు రోజులు ట్రైనింగ్ ఉందని బెంగళూరు వెళ్ళిన ఆమె కోడలు శిరిష తిరిగి వచ్చేస్తుంది శిరీష లేని రెండు రోజుల్లో ఒక్కసారైనా కొడుకుతో మనస్ఫూర్తిగా మాట్లాడాలనుకుంది కానీ ఉదయం ఆఫీసుకు వెళ్తే హడావిడి రాత్రి లేట్గా అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చే తన కొడుకు సుందరంతో సరిగ్గా మాట్లాడే అవకాశం రాలేదు కాంతమ్మకి ఆ మాటకొస్తే సుందరం పెళ్ళైన రెండున్నర సంవత్సరాల నుండి కాంతమ్మకి ఆ అవకాశం దొరకలేదు ఆ అవకాశం రాకపోవడానికి కారణం తన కోడలు కొడుకుని కొగ్గుకు కట్టుకుని తిరగడమే అని ఆమె అభిప్రాయం కాంతమ్మ భర్త నారాయణ గవర్నమెంట్ ఉద్యోగి సుందరం వాళ్ళ ఏకైక సంతానం కావటం వలన చాలా గారాభంగా పెంచారు పెళ్ళయ్యే వరకు సుందరం అప్ప కొంగు పట్టుకుని తిరిగేవాడు పెళ్లినాటికి సుందరం ఓ పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలోను కోడలు సాఫ్ట్వేర్ కంపెనీలోను ఉద్యోగం చేసేవారు శిరిష ఆఫీసుకు వెళ్లి రావడానికి కష్టమవుతుందని పెళ్ళైన వారానికే సుందరం వేరు కాపురం పెట్టాల్సి వచ్చింది ఇలా జరుగుతుందని పెళ్లి సంబంధం కుదిరినప్పుడే కాంతమ్మ కొంచెం భయపడింది కానీ తన కొడుకు మీద చాలా నమ్మకం అలా జరగనివ్వడని అవసరమైతే కోడలి చేత ఉద్యోగం మార్పిస్తాడని పెళ్లి ప్రతి మనిషి జీవితంలో కొత్త మందాలతో పాటు కొంత మార్పుని కూడా తీసుకొస్తుంది ఈ విషయం కాంతమ్మకి తెలుసు కానీ కొడుకు విషయంలో ఆ మార్పుని ఆమె మనసు అంగీకరించలేదు అందరం ఒకే చోట ఉద్దాం మాతో పోటే వచ్చేయమని సుందరం అడిగాడు నారాయణ గారికి ఇంకా రెండు సంవత్సరాలు సర్వీస్ ఉండటం కొడుకుని తమ నుండి తీసుకుపోతున్న కోడలితో ఉండటానికి కాతమ్మ ఈగో ఒప్పుకోకపోవడంతో పాటు పైసా పైసా పెట్టి కొంత కొత్త బ్యాంకు లోన్ తీసుకుని ఎంతో కష్టపడి కట్టుకున్న ఇంటిని వదిలి వెళ్ళడానికి కాతమ్మ నారాయణ గారు ఇష్టపడలేదు దగ్గరుండి మరి ఇల్లు కట్టించుకున్నారు ఇంటికి వాడిన ప్రతి ఇటుకతో వారికి అనుబంధం ఉంది ఆ ఇంటి గృహప్రవేశం అయిన వెంటనే సుందరం పెళ్లి చేశారు సుందరం అత్తగారిది కూడా హైదరాబాదే ఒక సంవత్సరం ఉద్యోగం చేసిన తర్వాత సుందరం సొంతగా కన్స్ట్రక్షన్ కంపెనీ స్టార్ట్ చేశాడు నారాయణ గారు రిటైర్ అయిన కొన్ని రోజులకే గుండెపోడుతో చనిపోయారు ఎంతో ఇష్టంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు వేరే వాళ్ళకి అద్దెకిచ్చి కొడుకు దగ్గరకు రావడం కాంతమ్మకి సుతారం ఇష్టం లేదు తప్పలేదు కొడుకు అపార్ట్మెంట్ వచ్చి నాలుగు నెలలు అవుతుంది కొడుకునే సర్వస్వంగా భావించి ఎంతో ప్రేమగా పెంచింది కానీ కోడలి వలన కొడుకు తనకు దూరం అయ్యాడనే బాధ ఆమె గుడ్డెల్లో నిండిపోయింది భర్త బతికి ఉన్న ఆ బాధను కొంత మరవగలిగింది కానీ ఇప్పుడు కొడుకు దగ్గరే ఉంటున్న ఆ దూరాన్ని ఇంకా ఎక్కువగా ఫీల్ అవుతుంది అమ్మ టిఫిన్ అయ్యిందా నేను అర్జెంటుగా బయలుదేరి తేరాలి ఆఫీస్ లో మీటింగ్ ఉంది అన్నాడు సుందర తన బెడ్రూమ్ ఉండి హడావిడిగా వస్తూ నీకు ఏ రోజు అర్జెంట్ లేదురా ప్రతి రోజు అర్జెంటే కదా ఉంటూ వచ్చి పెడతాను సోఫాలు వచ్చి లేస్తూ నువ్వు కూర్చో నేను పెట్టుకుంటాలే అన్నాడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ నువ్వు టిఫిన్ తింటూ ఉండు స్టవ్ మీద పాలు మరుగుతున్నాయి కాఫీ కలుపుకొస్తాను అంటూ కిచెన్ లోకి వెళ్ళింది కాంతమ్మ ఈ రెండు రోజులు నీకు కొంచెం ఇబ్బంది అయ్యింది ఈ ఈరోజు వచ్చేస్తుందిగా నో ప్రాబ్లం అన్నాడు ఇడ్లీలోకి చెట్నీ వేసుకుంటుంది తన తల్లికి కలిగిన కాస్త ఇబ్బందికి నొచ్చుకుంటూ కానీ కాంతమ్మకి ఆ మాటలో అర్థం వేరుగా అనిపించింది కోడలు వచ్చేస్తున్నందుకు కొడుకు మాటల్లో ఆనందం కనిపించింది ఆవిడకు నాకేం ఇబ్బందిరా చెట్టుకు కాయ ఎప్పుడు బరువు కాదు పడితే పడగిడితే నువ్వు ఇబ్బంది పడి ఉండాలి అయినా ఈ రోజుల్లో పిల్లలందరూ తల్లిదండ్రులు బతికి ఉండడమే పెద్ద ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు అంది ఈ మధ్య తల్లి మాటలు కొంత బాధని కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి సుందరానికి ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు అంటున్నావు ఇప్పుడు నేనేమన్నానని నువ్వేమన్నా లేదురా ఆ మాటకు వస్తే నేను మాత్రం ఏమన్నారు లోకం పోకడ చెబుతున్నాను అంతే అంది కాంతమ్మ కాపీ కప్పు డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా కాపీ తాగి నేను వెళ్ళొస్తాను ఇప్పటికే లేట్ అయ్యింది అని బయలుదేరాడు సుందరం వాచి చూసుకుని రోజు ఇదే హడావిడి కదరా ఈ రోజు కొత్త ఏముంది అనుకుంటూ వెళ్లి హాల్లో సోఫాలో కూర్చుంది కాంతమ్మ నేను ఎక్కడికి రాను మన ఇంటికే ఇంకో ఫ్లోర్ వేయిస్తే కింద పోర్షన్ అద్దెకిచ్చి ఇక్కడే ఉంటాను రా అంటూ అంటే వినలేదు వీడు ఫైవ్ ఫ్లోర్ కి అయ్యే డబ్బుతో బిజినెస్ పెట్టుకోవచ్చు నువ్వు ఉండే ఒక గదికి ఒక మంచానికి ఒక కంచానికి అంత డబ్బు అవసరమా అయినా ఎందుకు ఒంటరిగా ఉండటం అని తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు ఇక్కడ మాత్రం నాది ఒంటరి బతికేగా తెల్లారితే ఇద్దరు దిక్కుకు పోయి చీకటి పడితే కానీ రారు వాళ్ళు వచ్చే వరకు ఈ నాలుగు గోడల మధ్య బందీనే కదా అదే నా ఇంట్లో ఉండి ఉంటేనా కాంతమ్మకి ఇల్లు ఇంటి ప్రహరీ గోడ చుట్టూ తను పెంచుకున్న చెట్లు మొక్కలు గుర్తుకొచ్చాయి ఒక ఈశాన్యం మూల తప్ప అన్ని దిక్కుల్లోనూ మొక్కల్ని చెట్లను పెంచింది వంటగదికి ఆనుకుని ఉన్న మేడమెట్ల దగ్గరగా దక్షిణం కూడా వద్ద పెంచిన జామ చెట్టు ఈ ఏడాదే కాయలు కాసింది తూర్పున మెయిటెట్స్ కుడివైపున పెంచిన పాల సపోటా చెట్టు కూడా బాగానే పెరిగింది గృహ ప్రవేశం జరిగిన కొత్తలో ఒక రోజు బజారు నుండి తెచ్చిన బంగినపల్లి మామిడి పండ్లు చాలా తీయగా ఉన్నాయని ఇష్టంగా తిన్నాడు సుందరం ఆ మామిడి టెంకల్ని ఎండబెట్టి రెండింటి నేలలో పాతింది ఒకటి మాత్రం మొక్క వచ్చింది కాంతమ్మ ఇల్లు వదిలే వచ్చేనాటికి ఆ మొక్క బాగా గుబురుగా పెరిగింది ఇంకో ఏడి ఏడాదిన్నర రెండేళ్లలో పూత పూస్తుందిలే అనుకుంది వచ్చేటప్పుడు బొప్పాయి చెట్టు కాయలు కాసినప్పుడు పెంచిన గులాబీ మొక్కలు పువ్వులు పూసినప్పుడు వాటిని చూసుకుని అనిర్వచనీయమైన తృప్తిని ఆనందాన్ని పొందేది ఆవిడ ఎలాగైనా ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలి అనిపించింది ఈ ఒంటరి జీవితం ఏదో ఒకటే ఒకటే అక్కడే గడుపుదాం సరైన సందర్భం చూసి సుందరతో చెప్పేస్తే మంచిది అని ఒక నిర్ణయానికి వచ్చింది కాంతమ్మ ఆ సుందరం స్టేషన్ కి నాన్నగారు వచ్చారు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను సాయంత్రం నువ్వు ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడు ఇటురా కలిసి వెళ్దాం వెళ్ళిపోదాం యశ్వంత్పూర్ ట్రైన్ దిగిన శిరీష సుందరానికి ఇన్ఫర్మేషన్ కంప్స్ ఫోన్ చేసి ఓకే షూర్ వచ్చేస్తాను రెడీగా ఉండు చెప్పాడు సుందరం కాచిగుడకి దగ్గరలోనే శిర్ష వాళ్ళ పేరెంట్స్ ఉండేది ఎలానూ ఈ రోజు ఆఫీసుకి వెళ్ళవు మళ్ళీ ఆఫీస్ వరకు అంటూ రొటీన్లో పడ్డావంటే ఇటువైపు రావు పద ముందు మన ఇంటికి వెళ్దాం ఒక పూట ఉండి సాయంత్రానికల్లా మీ ఇంటికి వెళ్దూలే అని శిరీష నాన్నగారు ఇంటికి తీసుకు వెళ్ళిపోయారు అన్నట్టుగానే సుందరం ఆరింటికల్లా వెళ్లి శిరసను తీసుకుని వచ్చేశాడు శిరీష సుందరం ఇంటికి వచ్చేటప్పటికి టీవీలో ఏదో సీరియల్ చూస్తుంది కాంతమ్మ ఏమా ప్రయాణం బాగా జరిగిందా ట్రైన్ చాలా ఆల ఆలస్యం అయినట్లుంది మధ్యాహ్నం భోజనం టైంకే వస్తానన్నావుగా అంది లోపలికి వెళ్ వస్తున్న శిరీషను చూసి ట్రైన్ టైంకే వచ్చింది కానీ నేనే మా అమ్మగారి ఇంటికి వెళ్ళి వస్తున్నాను అత్తయ్య గారు అందుకే లేట్ అయ్యింది అంది కుర్చీలో కూర్చుంటూ శిరస కన్న బిడ్డలతో కష్టం సుఖం మాట్లాడుకునే అదృష్టం అందరికీ ఉండదులేమా మీ అమ్మ నాన్నలు అదృష్టవంతులు అన్నీ కాంతమ్మా నీకేం తక్కువమ్మా అన్నాడు సుందరం లగేజ్ బ్యాగ్ లోపలికి తీసుకువస్తూ సముద్రం నడుమ ఉన్న తాగడానికి నీళ్లు కరవని నా సంగతి ఎందుకు లేరా భక్తుడికి దేవుడికి మధ్యలో పూజారి అడ్డు అన్నట్టు కొంతమందికి కొందరు అడ్డు ఉంటారులే అంది కొడుకుని కొడల్ని మార్చి మార్చి చూస్తు ఆమె మాటల్లోని అంతర్యం సుందరానికి శిరిషకు అర్థమైంది కాంతమ్మ ఇలా మాట్లాడడం మొదటిసారి కాదు ఆమె మాటలు ఎంత బాధ పెడుతున్నా సహనంతో ఉంటూ ఆమెను గౌరవిస్తూ ఎప్పటికైనా ఆమెలో మార్పు అని ఎదురు చూస్తుంది శిరీష సుందరం అసహనంగా కదిలాడు శిరీష మౌనంగా ఉండిపోయింది కాంతమ్మ మాత్రం కొడుకు కోడల రియాక్షన్ పట్టించుకోనట్లుగా టీవీ చూస్తుంది రెండు నిమిషాల తర్వాత శిరీష తన బ్యాగ్ నుండి అత్తగారికి కొన్న చీర తీసి బెంగళూరులో కొన్నాను మీకోసం చూడండి అని కాంతమ్మ చేతిలో పెట్టింది షాపింగ్ చేసేంత టైం కూడా దొరికిందా నీకు అంది కాంతమ్మ చీర నాణ్యతని వేళ్లతో పరీక్షిస్తూ ధర అంచనా వేయసాగింది ఖరీదైన చీరలాగే అనిపించింది చీర బాగా నచ్చింది కానీ ఫీలింగ్స్ కనబడలేకుండా మరి మీ అమ్మకు ఏం తెచ్చావు అంది చీర పక్కన పెడుతూ ఏమీ తెలియదు అత్తయ్య గారు డైరెక్ట్ గా ఇట్టే వచ్చేద్దాం అనుకున్నాడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళతాననుకోలేదు అందుకే ఏమీ తెలియదు అంది శిరీష అయ్యో నిజమా అయినా మీ అమ్మకు నువ్వేమైనా తెచ్చి ఇచ్చింది లేనిది మేమేమైనా చూసామా నువ్వు చెప్పింది నమ్మాలి కదా అంది నవ్వు చెప్ప నువ్వు చెప్పేది నేనేమీ నమ్మట్లేదు అన్నట్టు అత్తగారి మాటలు ఇటేల తాక ఇటేళ్ల తాకాయి శిరీషకు సుందరం వైపు చూసింది బాధతో సుందరం జాలిగా నిస్సహాయంగా చూశాడు కాంతమ్మ కళ్ళు ఏదో తెలియని ఆనందంతో మెరిశాయి ఎవరో ఒకరు వెళ్ళి కాస్త టీవీ చేసి తీసుకురండి తలనొప్పిగా ఉంది అన్నాడు సుందరం టాపిక్ మారుస్తూ ఆగండి అత్తయ్య నేను చేస్తానులే నేను లేవ లేకపోవడంతో ఈ రెండు రోజులు మీకు బాగా శ్రమ కలిగింది అంది శిరీష లేవబోతున్న కాంతమ్మతో అవ్వకు మనవడు ఆవులింత నేర్పినట్టు నువ్వు చెప్పేది పాతికేళ్ళు పైనే ప్రాణానికి ప్రాణంగా ఎంతో ప్రేమతో పెంచాను వాడికి అన్నం వండి పెట్టడం శ్రమ అనుకుంటానా అంది విసురుగా ఏది మాట్లాడేదో తప్పులు వెతుకుతున్న అత్తగారి మాటలు తట్టుకోలేకపోతుంది శిరీష మౌనంగా వెళ్లి టీ తీసుకు వచ్చింది మౌనంగానే ముగ్గురు టీ తాగారు శిరీష సుందరం లగేజ్ బ్యాగ్ వాళ్ళ బెడ్రూమ్ కి వెళ్లిపోయాయి కాంతమ్మ టీవీ చూడడం కంటిన్యూ చేసింది అత్తగారి మాటలు కలిగించిన బాధ వలన బాధ వలన శిరీషకు ఏదో తెలియని నిస్సత్వ అవహించింది నీరసంగా బెడ్ మీద వాలిపోయింది ఆ పూట భోజనం కూడా చేయకుండా సుందరానికి శిరీష పరిస్థితి చూసి జాలి కలిగింది టైం సాయంత్రం ఏడున్నర కావస్తుంది శిరిష ఆఫీస్ నుంచి వచ్చి పదిహేను నిమిషాలు అవుతుంది ఫ్రెష్ అయ్యి అప్పుడే హాల్లోకి వచ్చింది ఆఫీసులో ఎవరో ఇచ్చిన తిరుపతి లడ్డూని శిరీష అత్తగారికి ఇచ్చింది కాంతమ్మ ప్రసాదాన్ని కొంచెం తుంచుకొని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుని మిగిలింది శిరీషకి ఇచ్చింది ఇంతలో సుందరం వచ్చాడు చాలా డల్ గా ఉన్నాడు ఏంట్రా అంత నీరసంగా ముఖం వేలాడేసుకున్నావు అంది ప్రసాదం తింటూ కాంతమ్మ సుందరం గుర్చీలో కూర్చుని వెనక్కి జారబడి పైకి చూస్తున్నాడు కానీ ఆమెకు సమాధానం చెప్పలేదు నిజంగానే చాలా డల్ గా ఉన్నాడు ఏం జరిగింది అడిగింది శిరీష సుందరం అలాగే పైకి చూస్తూ ఉన్నాడు కానీ సమాధానం లేదు ఏదో విషయం ఉందని అత్తాకోడళ్ళకి అర్థమైంది సుందరం మౌనం వాళ్ళలో ఆందోళన పుట్టిస్తుంది సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు సుందరం దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి మన కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ లో ఒక దానిలో ప్రాబ్లం వచ్చింది పార్ట్నర్షిప్ అమౌంట్ అర్జెంటుగా సర్దాలి ఉన్న అన్ని సపోర్షన్స్ అన్ని డబ్బు సర్దా ఇంకా ముప్పై లక్షల పైనే కావాలి అని ఒక క్షణం ఆగి కాంతంబరి చూస్తూ అందుకే మన ఇల్లు అనుకుంటున్నాడు ఆల్రెడీ బేరం అయిపోయింది రేపే అగ్రిమెంట్ నువ్వు సంతకం పెట్టాలి అన్నాడు కాంతమ్మకి కాళ్ళ కింద కాళ్ళ కింద భూమి కదిలినట్టు అనిపించింది గుండె ఒకసారిగా ఆగి మళ్ళీ వేగంగా కొట్టుకోసాగింది ఏంట్రా నువ్వు అనేది అయాస పడుతూ కుర్చీలోంచి బైక్ లేచింది శిరీష కాంతమ్మ దగ్గరకు వచ్చి మీరు కంగారు పడకండి అత్తయ్య గారు అంది కుర్చీలో కూర్చోబెడుతూ ఏంటండి మీరు అనేది మీరు చెప్పేది నిజమా అవునట్ల అన్నట్లుగా ఊపాడు రెండు నిమిషాలు ఎవరూ మాట్లాడలేదు కాంతమ్మ ముఖంలో భర్త చనిపోయినప్పటికంటే ఎక్కువ బాధ అలుముకుంది అకస్మాత్తుగా వచ్చిన ఈ కుదుపును తట్టుకోవడం కష్టంగానే అనిపించింది శిరుషకు తన పరిస్థితే ఇలా ఉంటే పాపం సుందరంకి ఇంకెలా ఉందో అనుకుని సుందరం దగ్గరకు వెళ్లి చెయ్యి పట్టుకుని ఒకసారి లోపలికి వస్తారా అని బెడ్రూమ్ లకి తీసుకెళ్ళింది శిరీష ఇటువంటి కష్టాల్లో ఆస్తుల్లో ఆభరణాల్లో అమ్ముకోవడం తప్పు కాదు తప్పనిసరి అయితే అమ్మేద్దాం కానీ చిన్న రిక్వెస్ట్ అంది శిరష ఏమిటన్నట్టు చూశాడు సుందరం అత్తయ్య గారికి ఆ ఇల్లు అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా ఇక్కడకు రావడానికి కూడా ఇష్టపడలేదు ఆ ఇంట్లో మామయ్య గారి జ్ఞాపకాలకు దూరంగా కొంచెం చేంజ్ కోసం మనమే మనమే బలవంతంగా తీసుకొచ్చాం కదా అవును అయితే మా అమ్మ వాళ్ళకి నాకు ఇచ్చిన కుక్కడిపల్లిలోని ప్లాట్ మీ అవసరం కోసం అమ్ముకోండి నాకేం అభ్యంతరం లేదు మీకు కావాల్సిన అమౌంట్ వస్తుంది అంటే నాకు ఆ ఐడియా రాలేదనుకుంటున్నావా మనం ఎప్పటికీ ఊళ్ళోని ఇంట్లో ఉండటం అనేది జరగదు పైగా ఆ ఇల్లు మా అమ్మానాన్నల అభిరుచి మేరకు కట్టుకున్నారు మనకు న నచ్చకపోవచ్చు ఈ స్థలంలో అయితే మనకు నచ్చినట్టు కట్టుకోవచ్చు అత్తయ్య మామయ్యలు ఎంతో ప్రేమగా కట్టుకున్న ఇల్లు కనీసం అత్తయ్య గారు బతికున్నంత కాలమైనా ఉండనివ్వండి పరిస్థితులు బాగుపడ్డాక మరొక స్థలం ఇంతకన్నా మంచి ప్లేస్లో కొనొచ్చు అంతేకాని మీ అవసరం కోసం అత్తయ్య గారికి ఆ ఇంటితో ఉన్న అనుబంధాన్ని బలి చేయకండి అనుబంధం అంటూ సెంటిమెంట్లా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించు నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్న నేను చెప్పినట్టు చేయండి అంది చాలా సీరియస్గా తప్పదంటావా తప్పదు సరే నీ ఇష్టం ఈ సంభాషణ మొత్తం కాంతమ్మకి వినపడేతూనే ఉంది నేను ద్వేషించిన కోడలే సరిగ్గా అర్థం చేసుకుంది కానీ ప్రేమగా పెంచిన కొడుకే నన్ను అర్థం చేసుకోలేకపోయాడు అనే బాధతో ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి అయితే ఇల్లు అమ్మటం లేదనే విషయం అత్తగారికి చెప్పండి ఆమె చాలా టెన్షన్గా ఉన్నారు సుందరం బయటకు వచ్చి అమ్మ అంటుండగానే శిరీషను ఒకసారి బయటకు పిలవరా అంది కాంతమ్మ గుర్చీలో నుండి లేస్తుంది శిరీష బయటకు రాగానే శిరీషను కౌగులించుకొని ఇన్నాళ్ళు నిన్ను అపార్థం చేసుకుని నోటికొచ్చినట్టుగా మాట్లాడాను నీ మనసు ఎంతో కష్టపెట్టాను నన్ను క్షమించమ్మా అంది కాంతమ్మ అలా అనకండి అత్తయ్య నా మీద మీకు ద్వేషమేమీ లేదు మీ కొడుకు మీద ఉన్న ప్రేమే మీ చేత అలా మాట్లాడించింది నేను అర్థం చేసుకోగలను కాంతమ్మ మనసు చాలా తేలిక పడింది ఆమె హృదయంలో ద్వేషం తొలగిపోయి కోడల మీద ప్రేమ నిండిపోయింది ఒక మనిషిని ద్వేషించడం కంటే ప్రేమించేటప్పుడు కలిగే ఆనందం అనుభవం అయింది రాత్రి భోజనాల దగ్గర కాంతమ్మలో తేడా సుందరం శిరుషులకు కూడా కనిపించింది ప్రశాంతమైన మనసుతో హాయిగా నిద్రపోయింది కాంతమ్మ తన బెడ్రూమ్ లో ఇల్లు అమ్మటం లేదని రేపు మార్నింగ్ ఫోన్ చేసి చెప్పేయండి ఇంటికి బదులు ప్లాట్ కొంటాడేమో అడగండి లేకపోతే వేరే వాళ్ళను చూసుకోవాలి కదా బెడ్ మీద దుప్పటి సరి చేస్తూ అంది శిరుచ అవసరం లేదు మనం ఇల్లు అమ్మడం లేదు స్థలము అమ్మడం లేదు అర్థం కానట్లు చూసింది శిరుచ అవును నేను ఇందాక మీకు చెప్పిందంతా అబద్ధం మీ మనసేంటో మన నీ మనసు ఏంటో అమ్మకు తెలియాలని అలా చెప్పాను అత్తయ్య గారు ఎంత టెన్షన్ పడ్డారు తప్పు కదా మీరు అలా చెప్పడం అంది శిరీష కోపంగా అవసరానికో అబద్ధం తప్పేమీ కాదు రేపు స్థలం అమ్మలేదని అత్తయ్యకు తెలిస్తే అప్పుడేం చెబుతారు అవసరానికో ఇంకో అబద్ధం అన్నాడు సుందరం కర్ణం గీత ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం థ్యాంక్ యూ